పెన్షనర్లందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఇది అందరికీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ నోటీసు. అది అందరూ కూడా పూర్తిగా వీడియో అయితే చూడండి. అలాగే లైక్ చేయండి. ఎందుకంటే ఇది ఒక మంచి గుడ్ న్యూస్. మనకైతే పెన్షన్దారులకు సంబంధించి పెన్షన్ రద్దుకు సంబంధించి నోటీస్ అయితే వచ్చింది. అయితే అప్పీల్ కూడా చేసుకోవడం జరిగింది. చాలా మంది మేమైతే ఎలిజిబుల్, మాకు ఈ నెల పెన్షన్ వస్తుందా లేదా అని అయితే అడుగుతున్నారు. అయితే సెప్టెంబర్ నెల పెన్షన్ పంపిణీ అయితే పెన్షన్ అర్హత లేదు అని నోటీస్ వచ్చిన వారికి కూడా పెన్షన్ వస్తుందండి. కానీ అందరికీ కాదు. ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో, మేము ఎలిజిబుల్ పర్సన్స్ము అని చెప్పి ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వారందరికీ కూడా పెన్షన్ అయితే వస్తుందండి. ఆగస్టు 31వ తేదీ వరకు కూడా పెన్షన్ కి అప్పీల్ చేసుకోవడానికి అవకాశాన్ని అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా పెన్షన్దారులకు సంబంధించి నోటీసులు ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. చాలా మంది అప్పీల్ చేసుకున్నారు, ఇంకా చాలా మంది అప్పీల్ అయితే చేసుకోలేదు. అయితే ఎవరికైతే నోటీసులు రాక అప్పీల్ చేసుకోలేకపోయారో వాళ్ళందరూ కూడా నోటీసులకు సంబంధించి సచివాలయంలో స్టాఫ్ ని క్లియర్ గా కనుక్కోండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీ మున్సిపల్ ఆఫీస్ లేదా ఎంపీడీఓ ఆఫీసులో ఇలా మా నోటీస్ కూడా రాలేదు అని చెప్పి మీరు కంప్లైంట్ అయితే చేయండి. అయితే ఎవరికైతే నోటీసులు అయితే రద్దు అని చెప్పి నోటీస్ వచ్చిందో ప్రతి ఒక్కరూ కూడా అప్పీల్ అయితే చేయండి. అప్పీల్ చేసిన వారికి మాత్రమే సెప్టెంబర్ నెల 1వ తేదీన ఇచ్చే పెన్షన్ పంపిణీలో వారందరికీ పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పి గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. అయితే ఎవరైతే అప్పీల్ చేసుకోరో వారందరికీ కూడా పెన్షన్ అయితే నిలుపుదల చేయడం కూడా జరుగుతుందని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగిందండి. అయితే ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్ గారు మీ మండల మున్సిపాలిటీ పరిధిలో ఎవరైనా ఇంకా అప్పీల్ చేసుకోని వారు ఉంటే వారందరికీ వెంటనే మీ లాగిన్ ద్వారా అప్పీల్ అయితే అప్డేట్ చేయండి. ఎవరైతే అప్పీల్ చేసుకోదో వాళ్ళందరికీ కూడా మీ లాగిన్ ద్వారా అప్పీల్ అయితే వెంటనే చేయండి అని అయితే చెప్పారు. ఎవరైతే పెన్షన్ కి అప్పీల్ చేసుకోరో వారందరికీ కూడా పేమెంట్ అనేది ఇవ్వడం జరగదు. ఇక్కడ చాలా క్లియర్ గా చెప్పారండి. సెప్టెంబర్ 1న ఏ ఒక్కరు పెన్షన్ నేను అర్హత కలిగి ఉన్నానని నాకు పెన్షన్ ఇవ్వలేదని అడిగితే సదరు మండల పరిషత్ అభివృద్ధి అధికారి, మున్సిపల్ కమిషనర్ బాధ్యత వహించవలసి ఉంటుంది. శ్రీయుత జిల్లా కలెక్టర్ గారి ఆదేశముల ప్రకారం నిలుపుదల నోటీసులు ఇచ్చిన వారు ఇప్పటికీ 80% మంది అప్లై చేసి ఉన్నారు. ఎవరైతే మీకు పెన్షన్ ఆగిపోతుందని చెప్తే వెంటనే అప్పీల్ చేశారు కదండి, వాళ్ళు 80% మంది ఉన్నారు. మిగిలిన 20% మందికి అందరి చేత 29/8/2025 సాయంత్రం లోపల అప్పీలు చేయించవలసిందిగా కోరటమైనది. ఎవరైతే అప్పీల్ చేశారో వారందరికీ కొంచెం పెన్షన్ అయితే వస్తుంది. ఎవరికైతే రాదో వాళ్ళు తర్వాత అప్పీల్ చేయాలి అని అనుకున్న పెన్షన్ అయితే రాదు. ఒకవేళ వాళ్ళు ఎలిజిబుల్ పర్సన్స్ అయి ఉంటే దాని బాధ్యతని మున్సిపల్ కమిషనర్ గారికి, మండల ఆఫీసర్ కి ఇచ్చారండి. అయితే ఒకవేళ వీళ్ళు నిజంగా ఎలిజిబుల్ పర్సన్స్ కాకపోతే వాళ్ళ మీద కంప్లైంట్ చేసినా తీసుకోరు. ఇది క్లియర్ గా అయితే మీరు గమనించాల్సిన పరిస్థితి అండి. సో ప్రతి ఒక్కరికి కూడా సెప్టెంబర్ 1న పెన్షన్ అయితే వస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండండి. అయితే వచ్చే నెల వెరిఫికేషన్ తర్వాత ఎవరైతే ఎలిజిబులో వారికి మాత్రమే వస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది important notice. Thanks for watching.